Hi friends, this is Venkatesh Devasani. త్వరలో జరగబోయే ఏ పోటీ పరీక్షలో అయినా అడగడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్ వచ్చేసి దినోత్సవాలు మరియు థీమ్స్ పైన తప్పనిసరిగా ఒక ప్రశ్న లేదా రెండు ప్రశ్నలు రావడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్ అండి. అయితే మనం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వివిధ ముఖ్యమైన దినోత్సవాల థీమ్స్ను డిస్కస్ చేయబోతున్నామండి. అందులో భాగంగా ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న మొదటి దినోత్సవం అండి ప్రపంచ ఆహార దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ పదహారవ తేదీన నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రపంచ ఆహార దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే right to food for a better life and and better future అనేటువంటి థీమ్ ఉందండి. ఒక్కసారి థీమ్ చూడండి, right to food for a better life and a better future అనేటువంటి ఒక థీమ్ను ఎంచుకోవడం జరుగుతుంది. ప్రపంచ ఆహార సంస్థ అనేది పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో ఏర్పాటు కావడం జరిగింది. అయితే ఈ యొక్క దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకుంటాం అంటున్నాం కదా. అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం నుంచి ఈ యొక్క దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక మరొక ముఖ్యమైన దినోత్సవం అండి అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు అండి. ఈ యొక్క అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం అక్టోబర్ పదిహేడవ తేదీ అండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన థీమ్ను కనుక పరిశీలిస్తే ఎండింగ్ సోషల్ అండ్ ఇన్స్టిట్యూషనల్, చాలా చాలా ఇంపార్టెంట్ అండి, Ending social and institutional maltreatment, acting together for a just, peaceful and inclusive societies అండి. చాలా చాలా ముఖ్యమైన థీమ్ అండి. ఇది కూడా గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మరొక ముఖ్యమైన దినోత్సవం ఐక్యరాజ్య సమితి దినోత్సవం లేదా యుఎన్ఓ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు అండి. ఐక్యరాజ్య సమితి అనేది పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగో తేదీన ఏర్పడింది కాబట్టి ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగో తేదీని ఐక్యరాజ్య సమితి దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అలా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నిర్వహించిన ఐక్యరాజ్య సమితి దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే global cooperation for a better future అండి. Global cooperation for a better future అనేటువంటి థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక ముఖ్యమైన దినోత్సవం ప్రపంచ పోలియో దినోత్సవం అండి. ప్రపంచ పోలియో దినోత్సవాన్ని కూడా అక్టోబర్ ఇరవై నాలుగో తేదీనే నిర్వహించుకోవడం జరుగుతుంది. అలా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై నాలుగున నిర్వహించిన ప్రపంచ పోలియో దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే a global mission to reach every child అండి. A global mission to reach every child అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక అంశం అండి జాతీయ పత్రికా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు అండి. జాతీయ పత్రికా దినోత్సవం ఉంటుంది, అంతర్జాతీయ పత్రికా దినోత్సవం ఉంటుంది. ఇక్కడ మనం డిస్కస్ చేయబోతుంది జాతీయ పత్రికా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు. ప్రతి సంవత్సరం కూడా నవంబర్ పదహారు నాడు ఈ యొక్క దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అలా రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన జాతీయ పత్రికా దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే changing nature on the Changing nature of the press అండి. Changing nature of the press అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక అంశం అండి, జాతీయ పాల దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు అండి. ప్రతి సంవత్సరం కూడా నవంబర్ ఇరవై ఆరవ తేదీని జాతీయ పాల దినోత్సవంగా నిర్వహించుకుంటారు. ఎందుకోసం అంటే ఆ రోజునే క్షీర విప్లవ పితామహుడైనటువంటి వర్గీస్ కురియన్ గారి యొక్క జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం అతని జయంతిని జాతీయ పాల దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా జాతీయ పాల దినోత్సవాన్ని రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో నిర్వహించగా ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన జాతీయ పాల దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే Transforming Dairying with A I and I T అండి. Transforming Dairying with A I and I T అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక అంశం అండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి దినోత్సవం అండి, ప్రపంచ ఎయిడ్స్ డే అండి. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటవ తేదీన నిర్వహించడం జరిగింది. దీని యొక్క థీమ్ని చూడండి, Take the rights take the rights path my health my right అండి. Take the rights path my health and my health my right అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క దినోత్సవాన్ని డిసెంబర్ ఒకటిన నిర్వహిస్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఈ యొక్క దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. ఇక మోస్ట్ ఎక్స్పెక్టెడ్ ప్రశ్న ఉన్నటువంటి దినోత్సవం అండి, చాలా వరకు ఇంపార్టెంట్ ఉన్నటువంటి దినోత్సవం ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అండి. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ మూడవ తేదీని ప్రపంచ దివ్యాంగుల దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన ఈ యొక్క దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే Amplifying the leadership of persons with disabilities for an inclusive and sustainable అండి. Amplifying the leadership of persons with disabilities for an inclusive and sustainable అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి దినోత్సవాన్ని ఎంచుకోవడం జరిగింది. సారీ అండి, ప్రత్యేకమైనటువంటి థీమ్ని ఎంచుకోవడం జరిగింది కాబట్టి గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక మరొక దినోత్సవం అండి, ప్రపంచ మృత్తిక లేదా ప్రపంచ నేలల దినోత్సవం ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ఐదో తేదీన నిర్వహించుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన ఈ యొక్క దినోత్సవం యొక్క థీమ్ను చూడండి, Caring for soil measure monitor and manage అండి. Caring for soil measure monitor and manage అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఎఫ్ఏఓ అనండి, ఫుడ్ ఆర్గ ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ వారు మొట్టమొదటిసారిగా ఈ యొక్క దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక మరొక దినోత్సవం ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం. ప్రతి సంవత్సరం డిసెంబర్ పదవ తేదీని ప్రపంచ మానవ హక్కుల దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే Our rights our future right now అండి. Our rights our future right now అనేటువంటి ఒక థీమ్ని అయితే ఎంచుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదవ తేదీ నాడు మానవ హక్కుల తీర్మానాన్ని యుఎన్ఓ చేయడం జరిగింది. అయితే మొట్టమొదటి దినోత్సవాన్ని మాత్రం పంతొమ్మిది వందల యాభై నుంచి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక మరొక దినోత్సవం అండి, నేషనల్ మ్యాథమెటిక్స్ డే లేదా జాతీయ గణ గణిత దినోత్సవం అండి. జాతీయ గణిత దినోత్సవం ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ఇరవై రెండవ తేదీని జాతీయ గణ గణిత దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఆ రోజునే శ్రీనివాస రామానుజన్ గారి యొక్క జయంతి సందర్భంగా ఈ యొక్క తేదీని జాతీయ గణిత దినోత్సవంగా నిర్వహించాలని నిర్ణయించారు. అలా రెండు వేల పన్నెండు నుంచి ప్రతి సంవత్సరం కూడా జాతీయ గణిత దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అలా రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన నేషనల్ మ్యాథమెటిక్స్ డే యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే mathematics the bridge to innovation and progress అండి. The bridge to innovation and progress అనేటువంటి ఒక థీమ్ అండి. Mathematics the bridge to innovation and progress అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక అంశం అండి, జాతీయ రైతుల దినోత్సవం. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ఇరవై మూడవ తేదీని జాతీయ రైతుల దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకోసం డిసెంబర్ ఇరవై మూడు నాడు ఈ యొక్క జాతీయ రైతుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు అంటే మాజీ ప్రధాని అయినటువంటి చౌదరి చరణ్ సింగ్ యొక్క జయంతిని ఈ యొక్క జాతీయ రైతుల దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. అలా రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన జాతీయ రైతుల దినోత్సవం యొక్క థీమ్ కనుక పరిశీలిస్తే empowering Annadata for a prosperous nations అండి. Empowering Annadata for prosperous nation అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక అంశం అండి, ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం. ప్రపంచ బ్రెయిలీ దినోత్సవాన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి నాలుగో తేదీన నిర్వహించడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ డే యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే celebrating accessibility and inclusion for the visual impaired అండి. Celebrating accessibility and inclusion for the visual impaired అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక అంశం అండి, జాతీయ యువజన దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు ప్రతి సంవత్సరం కూడా జనవరి పన్నెండవ తేదీన జాతీయ యువజన దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ యొక్క దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే youth for a sustainable future shaping the nation with resilience and responsibility అండి. Youth for sustainable future shaping the nation with resilience and responsibility అనేటువంటి థీమ్ని ఎంచుకోవడం జరిగింది. జాతీయ యువజన దినోత్సవాన్ని జనవరి పన్నెండున నిర్వహిస్తారు. ఎందుకోసం అంటే ఆ రోజున స్వామి వివేకానంద గారి యొక్క జయంతి అని గుర్తుంచుకోండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఈ యొక్క దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక మరొక అంశం అండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి దినోత్సవం జాతీయ బాలికా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగో తేదీని జాతీయ బాలికా దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ యొక్క దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే Empowering girls for a bright future అండి. Empowering girls for a bright future అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. రెండు వేల ఎనిమిది నుంచి ఈ యొక్క దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది అని గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, అంతర్జాతీయ విద్యా దినోత్సవం. అంతర్జాతీయ విద్యా దినోత్సవం కూడా జనవరి ఇరవై నాలుగో తేదీన నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన అంతర్జాతీయ విద్యా దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే ఏఐ అండి, Artificial Intelligence and Education Preserving hum human agency in a world automation అండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి థీమ్ని ఎంచుకోవడం జరిగింది కాబట్టి ఈ యొక్క థీమ్ని కూడా గుర్తుంచుకోండి. జనవరి ఇరవై నాలుగు తర్వాత జనవరి ఇరవై ఐదు అంటే జాతీయ ఓటర్ల దినోత్సవం. దానికి సంబంధించిన థీమ్ను మనం గత ప్రశ్న రూపంలో కూడా డిస్కస్ చేస్తామండి. Nothing light nothing like voting, I vote I vote for sure అనేటువంటి ఒక థీమ్ని అయితే జనవరి ఇరవై ఐదున జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా డిస్కస్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్న మరొక అంశం ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం. ఫిబ్రవరి రెండవ తేదీ అనేది ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం. రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ యొక్క దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే Protecting wetlands for our common future అండి. Protecting wetlands for our common future అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది అని గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి నాలుగో తేదీని ప్రపంచ క్యాన్సర్ దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే యునైట్ బై యునిక్ అండి. యునైట్ బై యునిక్ అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకున్నారండి. రెండు వేల ఆరు సంవత్సరం నుంచి ఈ యొక్క దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక మరొక అంశం అండి, జాతీయ నులి పురుగుల దినోత్సవం. జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం అండి. ఫిబ్రవరి పదవ తేదీని జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే Eliminate S T H, invest in healthier future for children అండి. Eliminate S T H, invest in healthier future for children అనేటువంటి థీమ్ అండి. రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి ఈ యొక్క దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక మరొక అంశం అండి, అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం. ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీని అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ యొక్క దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే Silver Jubilee celebration of International Mother Language Day two thousand అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫిబ్రవరి ఇరవై ఒకటిన అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం అంటున్నాం. దాని యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే Silver Jubilee celebration of International Mother Language Day two thousand. ఈ యొక్క దినోత్సవాన్ని రెండు వేల సంవత్సరం నుంచి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక జాతీయ సైన్స్ దినోత్సవం అండి రెండు వేల ఇరవై ఐదు.
జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన ప్రతి సంవత్సరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు థీమ్ను కనుక పరిశీలిస్తే Empowering India youth for global leadership in science and innovation for Viksit Bharat అండి. Empowering Indian youth for global leadership in science and innovation for Viksit Bharat అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక దినోత్సవం అండి, ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం. ప్రతి సంవత్సరం కూడా మార్చి మూడవ తేదీన నిర్వహించుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు థీమ్ను కనుక పరిశీలిస్తే Wild life conservation finance investing in people and planet అండి. Wild life conservation finance investing in people and planet అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక అంశం అండి, జాతీయ భద్రతా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రతి సంవత్సరం మార్చి నాలుగో తేదీని జాతీయ భద్రతా దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఈడీ యొక్క దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే Safety and well being crucial for Viksit Bharat, safety and well being crucial for Viksit Bharat అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక దినోత్సవం అంతర్జాతీయ మహిళా దినోత్సవం. చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి దినోత్సవం అండి. International Women's Day two thousand twenty five మార్చి ఎనిమిదవ తేదీని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ యొక్క దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే For all women and girls rights equality empowerment అండి. For all women and girls rights equality empowerment అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక దినోత్సవం ప్రపంచ వినియోగదారుల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రతి సంవత్సరం కూడా మార్చి పదిహేనవ తేదీని ప్రపంచ వినియోగదారుల దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ యొక్క దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే A just transition for a just transition to sustainable life styles అండి. A just transition to sustainable life styles అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక దినోత్సవం అండి, ప్రపంచ పిచ్చుకల దినోత్సవం. ప్రపంచ పిచ్చుకల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రతి సంవత్సరం మార్చి ఇరవైవ తేదీని ప్రపంచ పిచ్చుకల దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే A tribute to nature's tiny messengers అండి. A tribute to nature's tiny messengers అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక దినోత్సవం అండి, అంతర్జాతీయ సంతోష దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు. ప్రతి సంవత్సరం మార్చి ఇరవైవ తేదీని అంతర్జాతీయ సంతోష దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రోజునే వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ను కూడా విడుదల చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అయితే రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే కేరింగ్ అండ్ షేరింగ్ అండి. కేరింగ్ అండ్ షేరింగ్ అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక అంశం అండి, మోస్ట్ ఎక్స్పెక్ట్ చేయాల్సినటువంటి దినోత్సవం ప్రపంచ అటవీ దినోత్సవం. ప్రపంచ అటవీ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రతి సంవత్సరం మార్చి ఇరవై ఒకటో తేదీని ప్రపంచ అటవీ దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ప్రపంచ అటవీ దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే ఫారెస్టెస్ అండ్ ఫుడ్ అండి, అడవులు మరియు ఆహారం అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక అంశం అండి, ప్రపంచ జల దినోత్సవం, World Water Day two thousand twenty five అండి. ప్రతి సంవత్సరం మార్చి ఇరవై రెండవ తేదీని ప్రపంచ జల దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే గ్లేజియర్ ప్రిజర్వేషన్ అండి. గ్లేజియర్ ప్రిజర్వేషన్ అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మరొక దినోత్సవం అండి, ప్రపంచ వాతావరణ దినోత్సవం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి సంవత్సరం కూడా మార్చి ఇరవై మూడవ తేదీని ప్రపంచ వాతావరణ దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే closing the early warning gap together, closing the early warning gap together అనేటువంటి ఒక థీమ్ని ఎంచుకోవడం జరిగింది. ఇక ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రతి సంవత్సరం మార్చి ఇరవై నాలుగుని ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే yes we can end T B commit invest deliver అండి. Yes we can end T B commit invest deliver అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి థీమ్ని అయితే ఎంచుకోవడం జరిగింది. ఈ దినోత్సవం పైన ఎగ్జామినర్ ప్రశ్న అడగడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది కాబట్టి గుర్తుంచుకోండి. ఇక చివరి అంశం అండి, ఈరోజు డిస్కస్ చేయబోతున్న చివరి దినోత్సవం ప్రపంచ ఆరోగ్య దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీని ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ప్రపంచ ఆరోగ్య దినోత్సవం యొక్క థీమ్ను కనుక పరిశీలిస్తే హెల్తీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్స్ అండి. హెల్తీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్స్ అండి. ఈ యొక్క థీమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. WHO ఏర్పడిన ఏ తేదీ అండి ఏడు ఏప్రిల్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అండి. ఆ రోజుకు గుర్తుగా ప్రతి సంవత్సరం కూడా ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని ఏ నిర్వహించుకోవడం జరుగుతుంది. WHO యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి జెనీవా అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇవండి ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైన దినోత్సవాలు, థీమ్స్ అండి. వీటికి సంబంధించిన పీడిఎఫ్ని మన టెలిగ్రామ్ ఛానల్లో మేము మీకు అందుబాటులో ఉంటుంది. Thank you.